చేద్దాం. ఇప్పుడు సందీప్ గారు ఫోన్ చేసి యానిమల్ ఇచ్చారు. ఇప్పుడు యానిమల్ నుంచి మళ్ళీ second Second chance, second innings.
Second innings.
So now now మీరు చెప్తున్నారు కదా, I'm working hard. I'm I'm I will not let go of that gold అండి. ఇప్పుడు మళ్ళీ అది దొరికి దొరికింది. సో దీన్ని నేను గట్టిగా పట్టుకొని I will till the end, I will take it all the way up.
All the all the life.
All the life. And at the end of the day అండి, నేను I basically I'm Telugu actor. So I will make my Telugu audience, my my Telugu art, my Telugu cinema proud the rest of the world అండి. నేను హిందీ చేసినా సరే, ఇంగ్లీష్ చేసినా సరే, బేసిక్లీ I'm Telugu actor అని ప్రూవ్ చేస్తాను.
ప్రూవ్ చేశారు.
చేస్తాను.
చేస్తారు, చేస్తారు. But see, coming from Tamil, తమిళ్లో షోస్ కానీ, లేకపోతే తమిళ్లో చిన్నప్పటి నుంచి చేయడం కానీ, బట్ తెలుగుకి వచ్చేసరికి ఆ, తమిళ్కి తెలుగుకి క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్స్లో కానీ, ఒక డైలాగ్ డెలివరీలో కానీ చాలా తేడా ఉంటుంది. అంటే తమిళ్లో కొంచెం డ్రామా ఎక్కువ ఉంటుంది.
లేదు సార్, కా- నాకు అక్కడ ప్రాబ్లం ఏంటంటే యాక్టర్స్కి they are very, అంటే వాళ్ళ లుక్స్ ఉంది కదా, uh, ఎంత what you say, very ఆర్డినరీగా ఉంటే, తెలుగు చెప్పండి, అది వెరీ అందంగా ఉండరు.
ఆ,
హీరో అన్ని క్యారెక్టర్స్ చూస్తే they are very very మామూలు you know ప్రజలాగా ఉంటారు.
మామూలు కామన్ పీపుల్.
కామన్ లాగా ఉంటే ఆ- ఆ- అనవసరం అక్కడ.
అదే ఆ గ్లామరు అవి. ఆ,
సో అలాంటి కల్చర్ తమిళ్లో. సో నేను అక్కడ ఒక మిస్ఫిట్.
అక్కడ misfit అయిపోయారు.
And basically my mother is from Hyderabad, my grandmother, grandfather from old city. So నా ప్యాషన్ అంటే తెలుగు.
ఓకే ఓకే
ఓకే, సో నా ప్యాషన్ తెలుగు, తెలుగు సినిమా చేయాలి. నేను చాలా చాలా ట్రై చేశాను అండి అప్పుడు. ఆఫ్టర్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ తమిళ కన్నా ఎక్కువ తెలుగు ట్రై చేశాను.
అప్పుడు ఏం దొరకలే.
దొరకలేదు. ఎందుకంటే ఆ, ఈ ఆ, అప్పుడు Telugu industry, it was in Madras, చెన్నైలో.
ఆ,
So all the directors were there, all the producers. So I will go visit the struggle period ఉంటుందా, మనం ఒక ఫైల్ పట్టుకొని ఫొటోస్ అది ఇది, వీడియో క్యాసెట్, పోర్ట్ఫోలియో తీసుకొని ఎక్కువ తెలుగు ఆఫీస్కి వెళ్ళాను.
అవును. ఫైల్ పట్టు పోర్ట్ఫోలియో. అవును. ఉమ్.
సో నాకు తెలుగు అంటే ఇష్టం. తెలుగులో రా- ఇప్పుడు కూడా నేను ఆ,
ఎందుకు ఒక్కటి కూడా మీకు కనెక్ట్ అవ్వలేదండి అన్నాళ్ళు? ఎందుకంటే అప్పుడు బాగా కొత్త యాక్టర్లు గట్రా.
సార్, ఆ, మనం గాడ్కి, యూనివర్స్కి ఏది అడుగుతామో అదే మనకు దొరుకుతుంది. నాకు తెలుగులో రావాలి, తెలుగు సినిమా ప్రూవ్ చేయాలి అని ఆ ప్యాషన్ నాకు. అంటే ఇక్కడ చూడండి సార్, ఇక్కడ హీరోస్, విల్లన్స్ అన్ని క్యారెక్టర్ అందంగా ఉంటారు.
అవును.
సపోర్టింగ్ క్యారెక్టర్ కూడా, ఫాదర్ క్యారెక్టర్ కూడా చాలా అందంగా ఉంటారు.
గ్లామరస్.
గ్లా- ఒక ఒక అందం ఉంటుంది.
అవును, బ్యూటీగా బ్యూటీ ఉంటుంది.
సేమ్ హిందీ, They're all good looking people. కానీ ఈ తమిళ్లో మాత్రం బ్లాక్గా ఉండాలి, ఒక చాలా అది మామూలుగా ఉంటేనే అది రాసి ఉంటే అది వర్కౌట్ అవుతుంది అక్కడ.
రా రస్టిక్ గా ఉండాలి. అంటే కొంచెం న్యాచురల్ అప్రోచ్ ఎక్కువ కదా.
That that is why I I never, నాకు అది కనెక్ట్ అవ్వలేదు.
మీరు అప్పుడు మీ టైంలో ఇంకా భారతీరాజా గారు మంచి ఫైల్లో ఉన్నారు, భాగ్యరాజ గారు ఫైల్లో ఉన్నారు, బాలచంద్ర గారు ఇంకా చేస్తున్నారు.
వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన యాక్టర్స్ అన్ని చూడండి.
అవును అవును
అలాగే ఉంటారు. కానీ ఇప్పుడు మారింది ట్రెండ్.
ఇప్పుడు ట్రెండ్.
ఇప్పుడు ట్రెండ్ మారింది. And that's why I'm doing about six Tamil cinema. Ace అని ఒక సినిమా విజయ్ సేతుపతితో ట్వంటీ థర్డ్ రిలీజ్ అయిపోతుంది. దాంట్లో మెయిన్ విలన్గా చేశాను. సో ఇంకా ఒక more anti hero and villain అలాంటి క్యారెక్టర్స్ తమిళ్లో చేస్తున్నాను.
చేస్తున్నారు.
ఒక సిక్స్ సినిమా చేస్తున్నాను.
ఓ, very nice.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.